శ్రీమాత్రే నమః. మీ సత్యానందిరాజు. మాహూర్గఢ్ మనందరికీ తెలిసిందే. ఇక్కడ రేణుకామాత క్షేత్రం ఉంది, అలాగే దత్తశిఖరం ఉంది, అనసూయాదేవి అత్రి మహర్షుల వారి ఆశ్రమం కూడా ఉంది. కానీ చాలా మందికి తెలియనటువంటి, దర్శించినటువంటి గుప్తమైన, మార్మికమైన, అత్యంత శక్తివంతమైనటువంటి తీర్థాలు, అద్భుతమైనటువంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఇప్పటి వరకు కూడా ఎవరు వాటి గురించి సత్సంగం చేసుకోవడం నేనైతే చూడలేదు, వినలేదు ఎక్కడ. మొట్టమొదటిసారి దత్తస్వామి యొక్క కృపతో మనం ఆ అద్భుతమైనటువంటి ప్రదేశాలన్నిటి గురించి కూడా మనం సత్సంగం చేసుకుందాం. ఈ సత్సంగం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి 10 మందికి షేర్ చేయడం మాత్రం మర్చిపో. ఆగండి ఆగండి, మనం తిన్నగా వెళ్ళకూడదు. తిన్నగా వెళితే నేను ఇందాక చెప్పినటువంటి అన్ని క్షేత్రాలు వస్తాయి. కానీ మన క్షేత్ర సందర్శన ఎక్కడి నుంచి మొదలవ్వాలి అంటే మాతృతీర్థం నుంచి మొదలవ్వాలి. ఎందుకంటే ఈ మాహూర్గఢ్ అంతా కూడా మాతృ సంబంధమైనటువంటి క్షేత్రం. అది రేణుకామాతదేవి రూపంలో కానీ, అనసూయామాతదేవి యొక్క రూపంలో కానీ. ఇదే దారిలో వెళుతూ ఉంటే మనకి కుడివైపున ఈ క్షేత్ర పాలకుడు జంపటనాథ్ మహాకాల భైరవుని యొక్క ఆలయం వస్తుంది. ఇక్కడ మనం మొట్టమొదటిసారిగా దిగి దర్శనం చేసుకున్న తర్వాత మిగతా క్షేత్ర సందర్శన చేసుకోవాలి. కుడివైపున మీకు ఒక ఆలయం కనబడుతుందా? అదే కాలభైరవుని ఆలయం. రండి దర్శనం చేసుకుందాం. క్షేత్ర పాలకుల్ని దర్శించేటప్పుడు మనకి ఉండవలసినటువంటి ప్రధాన భావం ఏమిటంటే కృతజ్ఞతాభావం. ఎంత అద్భుతమైన క్షేత్రాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి కాలభైరవ స్వామికి ఒక్కసారి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించుకుని మనం ఇంకా ముందుకు సాగుదాం. ఇలా ఈ దారి వెంట మనం తిన్నగా వెళితే మాతృతీర్థం వస్తుంది. అది ఎటువంటి తీర్థం అంటే సాక్షాత్తు పరశురాముల వారు దత్తాత్రేయ స్వామి వారు అర్చకత్వం వహిస్తుండగా తన తల్లి అయిన రేణుకామాతకు ఉత్తర క్రియలు నిర్వహించారు. అంత అద్భుతమైనటువంటి తీర్థం అది. చాలా మంది ఇవన్నీ చూడకుండా హడావిడిగా శిఖరం పైకెక్కి ఆ ప్రధాన 3 పుణ్యక్షేత్రాలు దర్శించుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంత దూరం వచ్చి మనం ఇంత అద్భుతమైనటువంటి మాతృతీర్థాన్ని చూడకపోతే ఎలా? రండి వెళ్ళి ఆ తీర్థం దగ్గర ఒక్కసారి దత్తాత్రేయ స్వామి వారిని, పరశురాముల వారిని, అలాగే రేణుకామాతని ఒక్కసారి స్మరించుకుని తరించిపోదాం. ఈ రోడ్డు మరీ అంత అద్భుతంగా ఉంటుందని చెప్పను, కానీ పర్వాలేదు, మనం ప్రయాణం చేయవచ్చు. ఆ మెయిన్ రోడ్డు నుంచి మాతృతీర్థం మనకి ఎంత కాదన్నా ఒక 5 నిమిషాల లోపలే వెళ్ళిపోతాం. ఈ సత్సంగం మాత్రం మీరు ఎక్కడా స్కిప్ చేయొద్దు. నేను మీకు ఎప్పుడు కూడా ఇలాంటి మాట చెప్పలేదు. ఎందుకంటే ప్రతి సెకను కూడా ఏదో ఒక విలువైన సమాచారాన్ని నేను మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను ఈ సత్సంగంలో. అలా అని చెప్పి మాహూర్గఢ్ మొత్తం కూడా పరిపూర్ణంగా మనం ఈ యొక్క సత్సంగం ద్వారా దర్శించలేం. అంత మార్మికమైన అద్భుతమైనటువంటి దత్తక్షేత్రం ఇది. నేను ఎందుకు చెప్తున్నానంటే నా లక్ష్యం అంతా ఒకటే.
మీరు ఇంతవరకు గుప్తంగా ఉన్న ఈ మాహుర్గఢ్లో ఇటువంటి అద్భుతమైన తీర్థాలను సేవించి మీరు దత్తస్వామి యొక్క ఆ రేణుకామాత యొక్క పరిపూర్ణమైనటువంటి కృపని పొందాలి అనేదే నా ప్రధాన ఉద్దేశ్యం. ఇక్కడ ఎడమవైపు ఒక బోర్డు కనిపిస్తోంది కదా, అది విష్ణుదాస్ కవి మహారాజ్ యొక్క మఠం. మనం తిరిగి వచ్చే ప్రయాణంలో ఆ మఠాన్ని సందర్శించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనకి ఒక జెండా కనబడుతోంది కదా, కాషాయ రంగు జెండా. ఇక్కడి నుంచి మనం కుడివైపుకు వెళితే మాతృతీర్థం, ఎడమ వైపుకు వెళితే కుహాడి మఠం. అంటే ఏమిటి, ఇక్కడే సుబాహు భారతి స్వామి వారు ఉంటారు. ఇంతకుముందు సత్సంగంలో నేను చెప్పాను కదా, వారిని కలవాలంటే ఇక్కడి నుంచి మీరు ఎడమ వైపుకు వెళ్ళాలి. ఇప్పుడు మనం కుడివైపుకు మాతృతీర్థం ఉన్న చోటుకి వెళుతున్నాం. రండి దర్శిద్దాం. చూడండి, మాతృతీర్థం ఎంత అద్భుతంగా ఉందో. చాలా విశాలంగా స్వచ్ఛమైనటువంటి నీరు, చుట్టూ కూడా పచ్చని పర్వతాలు. ఇక్కడే పరశురాముల వారు తన తల్లి రేణుకామాతకు ఉత్తర క్రియలు నిర్వహించారు. అందుకే ఈ తీర్థానికి మాతృతీర్థం అని పేరు వచ్చింది. సర్వతీర్థాలకు నిలయం. ఈ నీళ్లు కాస్త నెత్తి మీద జల్లుకున్నా చాలు, మనం తరించిపోతాం. అందుకనే మీరు కొంచెం ఏదైనా సీసాలు కానీ బాటిల్స్ కానీ కొంచెం పట్టుకెళ్ళండి. అలానే ప్లాస్టిక్ బాటిల్స్ ఇక్కడ విసిరేయకండి. తల్లిదండ్రులను కోల్పోయినటువంటి పరశురాముల వారు చాలా బాధగా ఉంటే అప్పుడు మహర్షులు చెప్పారట, నువ్వు మాహూర్గఢ్కి వెళితే అక్కడ నీకు దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం అవుతుంది, నీకు ప్రశాంతత కూడా వారే చేకూరుస్తారని చెప్తే ఇప్పుడు పరశురాముల వారు ఆ అవశేషాలను అస్థికలను ఇక్కడ తీసుకురావడం, తర్వాత నేను ఇందాక చెప్పింది జరగడం అయింది. అదే సందర్భంలో దత్తాత్రేయ స్వామి వారు పరశురాముల వారికి ఒక వరం ఇచ్చారు. ఈ సమీపంలోని శిఖరం నీ తల్లి రేణుక పేరుతో ప్రసిద్ధి చెందుతుంది అని. ఇట్లా రేణుకామాత శిఖరం ఏర్పడింది. ఈ మాహూర్గఢ్కి సంబంధించి విభిన్న కథనాలు ఉన్నాయి. ఒకటేమిటంటే, పరశురాముల వారు జమదగ్ని మహర్షికి అంత్యక్రియలు నిర్వహించే సమయంలో రేణుకామాత సతీ సహగమనం చేశారు అని చెప్తారు. దానినే సతీస్థానం లేదా కోరీ భూమి అని చెప్తారు. ఇప్పుడు మనం దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం, రండి నాతో పాటు. ఈ మాతృతీర్థం పక్కనే ఈ కాశీ విశ్వనాథ్ బాబా గారి యొక్క మందిరం కూడా ఉంటుంది. అసలేం చెప్తారంటే, నేను ఇందాక చెప్పినటువంటి ఆ ఉత్తర క్రియలన్నీ కూడా సరిగ్గా ఈ మఠం ఉన్న చోటే జరిగాయని కూడా చెప్తారు. దురదృష్టవశాత్తు తాళం వేసి ఉంది కాబట్టి నేను దర్శించలేకపోయాను. మీకు అవకాశం ఉంటే తప్పకుండా దర్శించండి. సరే, ఇట్లా మనం బయటకు వచ్చిన తర్వాత కుడివైపుకి టర్నింగ్ తీసుకుంటే నేను ఇందాక చెప్పినటువంటి కుహాడి మహారాజ్ మఠం, అలాగే సతీ స్థానాన్ని కూడా దర్శించడానికి వెళ్ళవచ్చు. అంటే సుబాహు భారతి గారిని దర్శించడానికి మనం ఇదే మార్గంలో ముందుకు వెళ్ళాలి. రండి వెళ్దాం. నేను కిందటి సత్సంగంలో చెప్పాను కదా, మనకు ఒక వ్యక్తి సహాయం చేశారు. ఇక్కడ సుబాహు భారతి స్వామి వారిని కలవడానికి ఈ వ్యక్తి చాలా ముఖ్యం, మనకి దారి చూపించి దగ్గర ఉండి తీసుకువెళ్లారని చెప్పాను కదా, వారు వీరే. ఇట్లా మనం లోపలికి వెళ్ళాలి. ఇక్కడ బోర్డు చూస్తున్నారా మీరు? కుహాడి మహారాజ్ మఠం గుర్తుపెట్టుకోండి. ఇట్లా లోపలికి వెళితే మనకి కుడివైపున ఆ సుబాహు భారతీ స్వామి వారు ఉండేటువంటి చిన్న కుటీరం కనబడుతుంది. అలాగే మీకు ఇదే సత్సంగంలో ఇంకో అద్భుతమైనటువంటి యోగి గురించి కూడా చెప్పబోతున్నాను. వారి పేరు శివాజీ మహారాజ్. వారు ఇక్కడ ఎటువంటి సాధన చేసి ఎటువంటి అద్భుతమైనటువంటి అనుభవాలు పొందారో చెప్తే మీకు రోమాలు నిక్కపొడుచుకోవడం ఖాయం. అదిగోండి, ఇప్పుడు మనం కుడివైపున ఇట్లా వెళితే ఈ కాస్త దూరం నడిచి ఇప్పుడు మీరు చూస్తున్నారా, చిన్న గదిలాగా ఆశ్రమంలాగా ఉంది. ఇక్కడే సుబాహు భారతీ స్వామి వారు ఉంటారు. మీరు ఇక్కడ నుంచి చాలా సులువుగా ఇక్కడికి వెళ్ళి వీరిని కలవచ్చు. సరేనా? ఇక్కడ నుంచి కొంచెం పైకి వెళ్ళి కుడివైపుగా ఈ డోర్లో నుంచి లోపలికి వెళితే ఇక్కడ శివుని యొక్క ఆలయం ఉంటుంది. ఇక్కడ చక్కగా స్వామివారిని దర్శనం చేసుకోండి. ఈ ఆలయానికి ఎదురుగానే ఒక గుడిసెలో నేను ఇందాక చెప్పినటువంటి శివాజీ మహారాజ్ స్వామి వారు ఉంటారు. వారు స్వయంగా రేణుకామాత యొక్క ప్రత్యక్ష దర్శనాన్ని కూడా పొందారు. వారే మనల్ని స్వయంగా ఇప్పుడు ఆ సతీ స్థానానికి తీసుకువెళ్ళిపోతున్నారు. రండి, దర్శనం చేసుకుని తరించిపోదాం. మనం ఇక్కడి నుంచి ఈ కొండ మీదకి కొంచెం అడవి మార్గం ద్వారా ప్రయాణిస్తే సతీ స్థానానికి చేరుకుంటాం. ఇదిగో నేను ఇందాక చెప్పాను కదా, ఆ శివాజీ మహారాజ్ స్వామి వారు వీరే. కొంచెం వృద్ధాప్యంలో ఉన్నారు కానీ చాలా హుషారుగా మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి తీసుకువెళ్లారు. మనం అక్కడికి చేరుకునే లోపు ఇక్కడ ఈ క్షేత్రానికి సంబంధించినటువంటి ఒక పురాణ కథనం మీతో నేను పంచుకుంటాను. ఇక్కడ రేణుకామాత ముఖం వరకే అంటే శిరస్సు వరకే ఎందుకు దర్శనమిస్తుంది అంటే రెండు కథనాలు ఉన్నాయి. ఒకటి ఏమిటంటే, జమదగ్ని మహర్షి పరశురాముణ్ణి ఆదేశించారు కదా రేణుకామాత యొక్క శిరస్సును ఖండించమని. అలా ఖండించినప్పుడు ఆ శిరస్సు వచ్చి ఇక్కడ పడింది. అందుకనే శిరస్సు వరకే అమ్మవారి దర్శనం అనేటువంటిది మొదటిది. రెండోది ఏమిటంటే, సరే జమదగ్ని మహర్షి దగ్గర ఉన్నటువంటి కామధేనువుని కార్తవీర్యార్జునుడు బలవంతంగా తీసుకువెళ్ళడం, దాని తర్వాత పరశురాముడు దాన్ని తిరిగి పంపమని అడిగితే ఆయన నిరాకరిస్తే యుద్ధం చేసి కార్తవీర్యార్జున్ని వధించడం, అందుకు ప్రతీకారంగా పరశురాముడు లేనటువంటి సమయంలో జమదగ్ని మహర్షిని కార్తవీర్యార్జునుడి కుమారులు వధించడం మనందరికీ తెలిసిన విషయమే. దాని తర్వాత జమదగ్ని మహర్షి యొక్క అంత్యక్రియలు తల్లి రేణుకామాతతో కలిసి పరశురాముల వారు మనం వెళ్ళబోయేటటువంటి స్థలంలో చేశారు. అదే ప్రదేశంలో తల్లి రేణుకామాత సతీ సహగమనం చేసింది. అందుకే ఆ ప్రదేశానికి సతీస్థానం అనేటువంటి పేరు వచ్చింది. సరే, దాని తర్వాత పరశురాముల వారు చాలా దిగులుగా అట్లా వెళ్ళిపోతూ ఉంటే ఆకాశవాణి వినిపించిందిట. ఏమనంటే, పరశురామ, నీ తల్లి రేణుకామాత భూమిలో నుంచి బయటికి రాబోతోంది, నువ్వు వెనక్కి తిరిగి చూడవద్దు అని. కొంత దూరం వెళ్ళాక పరశురాముల వారు ఎందుకో కానీ ఆ ఉత్సుకత ఆపుకోలేక వెనుదిరిగి చూశారట.
అప్పటికి తల్లి రేణుకామాత ఆ చితి నుంచి శిరస్సు వరకు లేచింది. ఎప్పుడైతే పరశురాముల వారు చూశారో అక్కడతో ఆ తల్లి ఆగిపోయింది పైకి రావడం. కాబట్టి ఇక్కడ శిరస్సు వరకే ఆ తల్లి యొక్క దర్శనం ఉంటుంది అని చెప్పేటువంటిది రెండో కథనం. ఒక సలహా ఏంటంటే మీరు మాత్రం ఇక్కడికి రావడానికి ఒంటరి ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ఇక్కడ మీరు దారి తప్పే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. స్వామివారికి ఇక్కడ నిత్యావారీగా వచ్చి పోతూ ఉంటారు కాబట్టి చాలా తేలిగ్గా మమ్మల్ని తీసుకువెళుతున్నారు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఆ స్వామివారి దర్శనం చేసుకుని, శివాజీ మహారాజ్ స్వామివారి దర్శనం వారి సహాయంతో ఇక్కడికి వచ్చి తల్లి యొక్క దర్శనం చేసుకోండి. నేనేం చేశాను అంటే కావ్యకంఠ గణపతి మహాముని యొక్క విరచితం రేణుకామాత స్తోత్రాన్ని ఇక్కడ అంటే సతీస్థానం దగ్గర, మాతృతీర్థం దగ్గర కూడా చదువుకున్నాను. మీలో ఎవరికైనా ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చే ప్రయత్నం చేస్తాను, తప్పకుండా చదవండి. అందులో ఏమైనా అక్షర దోషాలు ఉంటే నన్ను క్షమించండి. కానీ పైన రేణుకామాత శిఖరం దగ్గర చదవడం మర్చిపోయాను. మీరు మాత్రం తప్పకుండా గుర్తుంచుకుని ఇక్కడ కూడా చదవండి. అద్భుతమైన ఫలితం మాత్రం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ స్తోత్రం అత్యంత శక్తివంతమైనది. అదో మనం దరిదాపు అమ్మవారి దగ్గరకు వచ్చేసాం. ఆ కొంచెం పైకి వెళితే అమ్మవారి దర్శనం కలుగుతుంది. రండి ఇంకొంచెం ముందుకు వెళదాం. ఈ శివాజీ మహారాజ్ స్వామి వారికి రేణుకామాత ప్రత్యక్ష దర్శనమిచ్చి తల మీద చెయ్యి పెట్టి ఆశీర్వదించి ఇదే సతీ స్థానంలో అద్భుతమైనటువంటి మందిరం రాబోతోంది అని చెప్పి ఆశీర్వదించారట. ఇక్కడికి రావడం కేవలం దత్తస్వామి యొక్క కృపే. ఎందుకంటే వారు అనుకున్నటువంటి ప్లాన్ ప్రకారం ఇదే సమయానికి శివాజీ మహారాజ్ స్వామి వారు, సుబాహు భారతి స్వామి వారు బయటికి వెళ్లాల్సినటువంటి పని ఉంది. ఎందుకో కానీ వారు ఆగిపోయారు. ఆ దత్తస్వామి మనల్ని దగ్గరుండి మరీ సతీస్థానానికి తీసుకువచ్చారు. అదే నేను చెప్పింది ఇందాక నుంచి. ఈ శివాజీ మహారాజుని కలిశామన్నా, అక్కడ సుబాహు భారతి స్వామి వారిని కలిశామన్నా కూడా అంతా దత్తస్వామి వారి యొక్క కృప మాత్రమే. నేను ఇందాక చూపించాను గుర్తుందా, ఒక శివాలయం. దాని ఎదురుగానే ఈ శివాజీ మహారాజ్ స్వామి వారి యొక్క ఆశ్రమం ఉంది. వీరి గురించి నేను సర్వతీర్థానికి వెళ్ళినప్పుడు చెప్తాను. ఇక్కడ వారు ఏ సాధన చేశారు, ఎటువంటి అద్భుతమైనటువంటి అనుభవాన్ని పొందారు అనేటువంటిది మనం ఇక్కడి నుంచి దారిలో ఉన్నటువంటి విష్ణుదాస్ కవి మహారాజ్ వారి యొక్క ఆశ్రమానికి వెళదాం పదండి. మనం ఇందాక మాతృతీర్థం వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఒక బోర్డు కనిపించింది. అది విష్ణుదాస్ కవి మహారాజ్ వారి మఠం. తిరిగి వెళ్ళేటప్పుడు చూద్దామని చెప్పానా? ఆ బోర్డు నుంచి మనం ఇప్పుడు లోపలికి వస్తే ఈ మఠాన్ని దగ్గరికి రావచ్చు. లోపలికి వెళ్ళి ఎటువంటి విశేషాలు ఉన్నాయో చూద్దాం. వారి గురించి కూడా వివరాలు తెలుసుకుందాం పదండి. ఈ విష్ణుదాస్ మహారాజ్ గారు సామాన్యులు కారు. వీరు దత్తస్వామి మీద, అత్రి అనసూయల మీద, రేణుకామాత మీద అద్భుతమైనటువంటి భక్తి స్తోత్రాలు రచించారు. ఇప్పుడు మీరు చూస్తుంది వారి చిత్రపటమే. ఇప్పుడు పైన శిఖరం పైన రేణుకామాత ఆలయంలో కానీ, దత్త శిఖరం పైన కానీ వీరు రచించినటువంటి స్తోత్రాలనే అక్కడ పూజలో భాగంగా పైన చదువుతారంటేనే వీరి యొక్క భక్తి ప్రపత్తులో శక్తి ఏమిటో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇది విష్ణుదాస్ మహారాజ్ గారి యొక్క సోదరులు గురుదాస్ మహారాజ్ గారి యొక్క సమాధి. ఇది విష్ణుదాస్ మహారాజ్ గారి యొక్క సమాధి మరియు వారి పాదుకలు. దర్శించుకుని తరించండి. ప్రణీత ప్రదక్షిణ వాహతే దుజే వైకుంఠ మహీవతరే అంటే ప్రణీత నది ఎక్కడ ప్రదక్షిణంగా సాగుతుందో ఆ క్షేత్రం వైకుంఠంతో సమానం అని చెప్పి మాహూర్ క్షేత్రాన్ని వైకుంఠంతో తన అభంగంలో వర్ణించారు విష్ణుదాస్ కవి మహారాజ్ గారు. ఇప్పుడు మనం ఆ మఠం బయటికి వచ్చి అదే రోడ్డున రైట్ సైడ్ టర్నింగ్ తీసుకుంటే మళ్ళీ మనం శిఖరానికి వెళ్ళే దారి వస్తుంది. ఇంకా మనం తిన్నగా వెళ్ళి రేణుకామాత క్షేత్రానికి వెళ్ళి దర్శించుకుందాం పదండి. ఇక్కడ నుంచి రేణుకామాత ఆలయం 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే దత్త శిఖరం 6 కిలోమీటర్లు, అనసూయామాత యొక్క ఆశ్రమం 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. ముందుగా మనకి రేణుకామాత ఆలయం వస్తుంది. అక్కడ మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. రేణుకామాత క్షేత్రానికి వచ్చేసాము. ఇప్పుడు మనం కొన్ని మెట్లెక్కి పైకి వెళ్ళాలి. పదండి వెళ్దాం. ఈ మాహూర్ క్షేత్రాన్ని వివిధ యుగాల్లో వివిధ పేర్లతో పిలిచేవారు. ఆమ్లీగ్రామ్, సిద్ధపూర్, దేవనగర్, మాతాపూర్, దత్తధామ్, మంజీరం ఇలాంటి పేర్లు ఎన్నో ఉన్నాయి ఈ క్షేత్రానికి. కాశీ క్షేత్రం కంటే కూడా దీనికి ఎక్కువ మహత్యం ఉందని చెప్తారు. అందుకే మరాఠీలో మాహుర్ని జవా అగళీ కాశీ అంటే ప్రత్యేకమైన కాశీ అని చెప్పి పిలుస్తారు. ఒక తమాషా విషయం చెప్పనా? మనం ముక్తి కోసం లేదా తపస్సు కోసం ఏ పుణ్యక్షేత్రానికి వెళ్తాం? ఫలానా పేర్లు ఏవో చెప్తాం, కాశీ, ప్రయాగ ఇలాంటివి. మరి బ్రహ్మదేవుడు ముక్తి కోసం తపస్సు కోసం ఏ క్షేత్రానికి వెళతాడో తెలుసా? ఈ మాహూర్గఢ్ క్షేత్రానికి వస్తాడట బ్రహ్మదేవుడు తపస్సు కోసం, ముక్తి కోసం. అంటే ఆలోచించండి, అంతెందుకు అసలు బ్రహ్మదేవుడు సృష్టి నిర్మాణానికి ముందు విష్ణువు సాక్షాత్తు ఈ ప్రాంతాన్ని నిర్మించాడట ఒక సూచనా మాత్రంగా. అంటేనే ఈ మాహూర్గఢ్ యొక్క విశిష్టత ఏంటో మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ రేణుకామాతకు తాంబూలం ఎందుకు నైవేద్యంగా పెడతారో మీకు తెలుసా? చూస్తున్నారు కదా, అమ్మవారి నోట్లో అట్లా తాంబూలం నైవేద్యంగా పెడతారు. ఎందుకు అంటే ఇక్కడ అమ్మవారు మనకి అనాహత చక్రం యొక్క శుద్ధిని కలిగిస్తారు. దానివల్ల మనలో జీవశక్తి, శాంతి, దయ, నిర్మల ప్రేమ మరింత అభివృద్ధి పరచబడతాయి. అలాగే ఇక్కడ తాంబూలం దేనికి సంకేతం అంటే తంత్రశక్తి ఉపాసనకి, యోగశక్తి ఉపాసనకి. ఈ తాంబూలంలో తమలపాకు ఇచ్ఛాశక్తి, వక్క క్రియాశక్తి, సున్నం జ్ఞానశక్తికి ప్రతిరూపం. ఇక్కడ ఏం చేస్తారంటే అవన్నీ కూడా పొడిలాగా చేసేస్తారు. తాంబూలం అంతా కూడా మనం పొడిగా అయిపోయిన తర్వాత ఆలయంలో అమ్మవారికి నైవేద్యంగా ఇస్తాం. అంటే అమ్మా, ఈ తాంబూలం నైవేద్యంగా స్వీకరించి నాకు అనాహత చక్రశుద్ధిని కలిగించి సాధనలో మరింత ముందుకు తీసుకువెళ్ళు అనేదే ఈ తాంబూలం నైవేద్యం యొక్క పరమార్థం. ఇలా రేణుకామాతని దర్శించుకుని మనం బయటికి వస్తే ఇక్కడ శ్రీరాముల వారి పాదుకలు, అలాగే హనుమంతులు వారు ఉంటారు, అలాగే మహాగణపతి కూడా ఉంటారు. దానితో పాటు ఇక్కడ చాలా ఉపాలయాలు కూడా ఉన్నాయి. అవన్నీ దర్శించుకుందాం. మరీ ముఖ్యంగా ఇక్కడ జమదగ్ని మహర్షి వారి యొక్క మనకి చిన్న కుటీరం లాంటి మందిరం కూడా ఉంటుంది. తప్పకుండా దర్శించండి. ఇది చాలా మంది దర్శించకుండా హడావిడిగా వెళ్ళిపోతూ ఉంటారు. తప్పకుండా దర్శించండి.
ఇలా ఉపాలయాలన్నీ కూడా దర్శించుకుని మనం ఆలయం చివరికి వస్తే ఇలా కింద కొన్ని మీకు మెట్లు కనబడతాయి. అలాగే ఇది పరశురాముని ఆలయానికి వెళ్లే దారి. సాయంకాలం 7 తర్వాత మాత్రం ఈ ద్వారాన్ని మూసేస్తారు. ఎందుకంటే కింద క్రూర జంతువులు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి. ఇక్కడ మీకు సింధూరంతో ఒక ఆకారం కనబడుతుంది కదా, స్తంభంలాగా, అది కాళికాదేవి యొక్క ప్రతిరూపం. తప్పకుండా దర్శించుకోండి. అమ్మవారి యొక్క మెయిన్ ఎంట్రన్స్ లో ఉంటుంది. ఇప్పుడు మనం దర్శించుకోబోయేది దేవదేవేశ్వర స్థాన్, అంటే స్వామివారి యొక్క యథార్థమైనటువంటి నిద్రాస్థానం. ఇక్కడ నిద్ర అంటే మనలాగా భౌతికమైన నిద్ర అనుకోకూడదు. ఇది యోగ నిద్ర, అంటే సమాధి స్థితి. ఈ ఆలయం మాహూర్గఢ్ యాత్రలో చాలా ముఖ్యమైనది. మీరు తప్పకుండా దర్శించండి. కొండ కింద ఊళ్ళోనే ఉంటుంది. ఇక్కడ పురాణ ప్రాముఖ్యత ఏమిటంటే, ఒకసారి రేణుకాదేవి మరియు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆజ్ఞ ప్రకారం బ్రహ్మదేవుడు క్షీరసాగరానికి వెళ్ళి విష్ణువుని మాహూర్కి తీసుకొచ్చారట. అప్పుడు విష్ణువు తనతో పాటు వైకుంఠం నుంచి ఒక ఉసిరి చెట్టును కూడా తీసుకొచ్చారని చెప్తారు. దాని తర్వాత విష్ణువు ఒకసారి దత్తాత్రేయుని ఆశ్రమానికి రాగానే రేణుకాదేవి ఆజ్ఞతో పరశురాముడు విష్ణువు కడుపులో ప్రవేశించి అక్కడి నుండి శివుని ప్రార్థన చేశాడని చెప్తారు. అనంతరం పరశురాముడు లోకరక్షణార్థం దత్తాత్రేయుని ఆశ్రమంలో 3 దేవతల రూపంలో నివసించసాగాడు. ఈ రూపమే దేవదేవేశ్వరుడు అని చెప్పి ప్రసిద్ధి చెందిందని చెప్తారు. అందుకే దత్తాత్రేయ స్వామి వారికి ఈ స్థలం అంటే ఎంతో ఇష్టం కలిగి ఆయన ఇక్కడ ఉసిరి చెట్టు కిందనే ధ్యానం నందు లీనమై ఉంటారని చెప్తారు. అలాగే పింగళనాగ మహర్షి అనే ఋషి కూడా ఇక్కడ దత్తాత్రేయుని కృపతో మహాదేవుని రూపంలో నివసించారని చెప్తారు. అందువల్ల ఈ దేవదేవేశ్వర స్థలంలో మహాదేవుడు, విష్ణువు ఇద్దరికీ కూడా సమానమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ ఎడమవైపు ఉన్నది దత్తాత్రేయ స్వామి వారు, కుడివైపున ఉన్నది చక్రపాణి ప్రభువు. వీరు గోవింద ప్రభువు యొక్క గురువు గారు. అలాగే గోవింద ప్రభువులు వారు చక్రధర స్వామి వారి యొక్క గురువు గారు. వీరు మహానుభావ సాంప్రదాయానికి ఆద్యులని చెప్తారు. ఇక్కడ మానసిక రుగ్మతలు ఉన్నవారు ఒక రాత్రి నిద్రిస్తే ఎటువంటి బాధలైనా తగ్గిపోతాయని చెప్పి నమ్మకం. ఇక్కడ మనం అలాంటి వారిని చాలా మందిని చూడవచ్చు. ఇదిగోండి దత్తపాదుకలు కనబడుతున్నాయి కదా, నమస్కరించుకోండి. వచ్చే భాగంలో ఆదిశంకరులు మాహూర్గఢ్ వచ్చినప్పుడు స్వామివారిని ఎక్కడ దర్శించుకున్నారు, అలాగే కార్తవీర్యార్జునుడు స్వామివారి గురించి ఎక్కడ తపస్సు చేశాడు, ఔరంగజేబు వచ్చినప్పుడు ఆయనకు జరిగినటువంటి పరాభవం ఏమిటి, సర్వతీర్థం ఎక్కడుంది, దాని యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఇలాంటివి ఎన్నో విశేషాలు మనం వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఈ సత్సంగం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి 10 మందికి షేర్ చేయండి. ఈ సత్సంగంలో పాల్గొన్న నాకు మీ అందరికీ కూడా దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటూ మరొక అద్భుతమైన సత్సంగంలో మళ్ళీ మనందరం కలుసుకుందాం. శ్రీమాత్రే నమః. మీ satyanandiraju.